గెలిచేదాకా ఒక లెక్క, గెలిచిన అనంతరం మరో లెక్క. తాజాగా జరిగిన ఘోర దాడి, ఘోర అవమానం కిందికి లెక్క తీసుకోవాలి. అవును, ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, కార్యకర్తలు కలిసి పనిచేశారు. నాయకులు ఇచ్చిన పిలుపుతో కార్యకర్తలు క్షేత్రస్థాయిలో కలిసి కట్టుగా వాళ్ళు ఎన్నికల్లో కూటమి విజయం సాధించేదానికి వర్మ గారు సైతం దోహదపడ్డారు. pawankalyan ఈ రేంజ్లో గెలిచారంటే pawankalyan అసలు నిలబడ్డ సీటే పవన్ కళ్యాణ్ది కాదు. ఫస్ట్ పిఠాపురంకు సంబంధించిన వర్మ గారు త్యాగం చేస్తేనే పవన్ అక్కడ నిలబడే పరిస్థితి వచ్చింది. వర్మ మద్దతు ఇస్తేనే పవన్ గెలిచే పరిస్థితి వచ్చింది. వర్మ అభిమానులు, వర్మ సంఘం మొత్తం ఓకే చెబితేనే పవన్కు ఆ మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరి ఇంతటి గొప్ప విజయానికి శ్రీకారం చుట్టిన వర్మ పైనే ఈరోజు ఇంకా ప్రమాణ స్వీకారం chandrababu నాయుడు చేయక ముందే దాడి జరిగిందంటే నిజంగా పరిస్థితి ఎంత దారుణంగా అదుపు తప్పుతుందో అర్థమవుతుంది. పిఠాపురం నియోజకవర్గానికి చెందిన జనసేన కార్యకర్తలు స్థానిక టీడీపీ నేత అయిన వర్మపై దాడికి దిగారు. ఈ క్రమంలో ఆయన కారు పూర్తిగా ధ్వంసమైంది. పిఠాపురం నుంచి జనసేన అధినేత pawankalyan పోటీ చేసి విజయం సాధించారు. pawankalyan పోటీ చేయడంతో స్థానిక టీడీపీ నేత వర్మ తన సీటును త్యాగం చేసి మరీ పవన్ గెలుపుకు కృషి చేశారు. pawankalyan నియోజకవర్గానికి దూరంగా ఉన్నప్పటికీ ఆయన గెలుపు కోసం వర్మ విస్తృతంగా ప్రచారం చేసి ఇంటింటికి తిరిగాడు. పవన్ సైతం తన గెలుపును వర్మ చేతిలో పెడుతున్నానంటూ సొంతంగా మీడియా ముందే వ్యాఖ్యానించారు. అయితే పవన్ గెలిచిన తర్వాత ఎక్కడ కూడా వర్మ పేరు ప్రస్తావించకపోవడంతో టీడీపీ శ్రేణులు ఆయనపై గుర్రుగా ఉన్నారు. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ నేత వర్మపై జనసేన కార్యకర్తలు ఇప్పుడు దాడి చేయడం నిజంగా ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు ప్రజానికం. గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామంలో ఈ ఘటన జరిగిందట. ఈ దాడిలో మాజీ ఎమ్మెల్యే వర్మ కారు పూర్తిగా ధ్వంసం కాగా వర్మ త్యాగానికి సరైన ప్రతిఫలమే ఇచ్చారు అంటూ టీడీపీ నాయకులు వాపోతున్నారు. ఈ ఘటనతో టీడీపీ జనసేన మధ్య విభేదాలు మరోసారి బగ్గుమన్నాయి. ఎన్నికల సమయంలో కూడా కార్యకర్తల మధ్య ఇలాంటి ఘర్షణలు అనేకం చోటు చేసుకున్నాయి. కానీ చేతు కానీ నేతలు ఇచ్చిన పిలుపుతో కార్యకర్తలు కలిసి పనిచేశారు. అయితే ఇంకా chandrababu ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేయక ముందే ఇరు పార్టీల విభేదాలు ఈ స్థాయిలో బయటపడుతుంటే వీరు ఆరు నెలలకైనా కలిసి పనిచేస్తారా కనీసమని అనుమానం కలుగుతుంది. ప్రస్తుతం వర్మపై దాడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎవరెవరిని ఎలా ఎలా కొట్టారో, ఏమేం విసిరారో అనేది కూడా వర్మ చెప్పుకొచ్చారు. సర్వసాధారణంగా కష్టపడ్డ వ్యక్తి ఇంటికి వెళ్ళి అభినందనలు చెప్పడం నా ధర్మమని, అలాంటి ధర్మంలో కలిగిన ఒక వ్యక్తిగా నేను ఈ పద్ధతిగా ముందుకెళ్తుంటే నాపై దాడి చేయడం నిజంగా బాధ కలిగిస్తుంది అంటూ వర్మ చెప్పాడు. ఏదేమైనా ప్రమాణ స్వీకారంకు ముందే ఈ స్థాయిలో వ్యతిరేకత ప్రారంభమైతే ఇక మరి ఆ తర్వాత సినిమా ఎలా ఉంటుంది, వర్మని ఏం చేస్తారు? అవకాశం వచ్చినప్పుడు జై కొట్టమన్నది మీరే, అదే అవకాశం వచ్చినప్పుడు చీ కొట్టేది మీరే. ఎలా బాస్ సాధ్యం?